ముస్లిం సోదరులందరికీ నమస్కారం. నా పేరు గురువారెడ్డి. నేను హైదరాబాద్లో మోకాళ్ళు మార్చుకుని బతుకుతుంటాను. అంటే హైదరాబాద్ అంటే మీకు తెలుసు, మేమందరం పొద్దున్న లేస్తే సాయంత్రం దాకా హిందూ ముస్లిం బాయ్ బాయ్. మాకు అక్కడ హిందీ తప్ప తెలుగులో మాట్లాడితే పట్టించుకోరు మమ్మల్ని. ఓకే, మందులో మా హైదరాబాద్ హిందీ ఉర్దూ అదొక సెపరేట్ లాంగ్వేజ్, మీకు తెలుసు కదా. సో చాలా కల్చరల్ ఇంటిగ్రిటీ ఉన్న సిటీ హైదరాబాదు. అంటే అంటే బుద్ధప్రసాద్ గారు పక్కన ఉన్నారు, కానీ రాజకీయ నాయకులను విమర్శించడం కాదు, కానీ ఇండియాలో మనకి మత కలోహాలు అన్నది రాజకీయ నాయకులు ప్రేరేపించిన దాన్ని బట్టి తప్ప మన గుండెల్లో ద్వేషం ఏం లేదు. నాకు ఎంతోమంది ముస్లిం ఫ్రెండ్స్ చిన్నప్పటి నుంచి ఇంటి దగ్గరికి వెళ్ళి అందరూ కలిసి కూర్చొని భోజనం చేయడం అనేది నాకు చాలా మనసులో గుర్తుండే విషయం. హైదరాబాద్లో కూడా నాకు ముస్లిం పేషెంట్స్ చాలామంది వస్తుంటారు. ఇలా ఈ చల్లపల్లిలో డాక్టర్ అమ్మ గారు అందరూ కలిసి మీ అందరూ శ్రమతోటి ఇలా కలిసి చేయడం అనేది నిజంగా ఎక్కడ చూడం, వినము, కనం. ఇది ఒక గొప్ప సోషల్ ఎక్స్పెరిమెంటు. కులానికి మతానికి అతీతంగా మానవత్వం ఉన్నదని నిరూపించే ఒక గొప్ప గొప్ప తార్కాణం ఇది. ఇలాంటప్పుడు మనసు హృదయం అన్నీ ద్రవిస్తాయి. అది ద్రవించడం ఒక్కటే కాదు, మీకు అందరికీ ఈ సందర్భంగా నేను రెండు లక్షల రూపాయలు మీకు డొనేషన్ ఇస్తున్నాను. అది మీరు ఏ రకంగా ఉపయోగించుకోవాలన్నది మేడం గారికి వదిలేస్తాను. అది రెండు లక్షల చెక్కు రేపు సాయంత్రం పంపిస్తాను నేను, అది మీకోసం. ఇది చెప్పాను కదా, మానవత్వానికి ఇంకొక తార్కాణం ఇది. దానికి నా ఉడతా భక్తిగా ఈ నేను ఇచ్చే చిన్న ఇది. మీ అందరూ ఎంతో కలిసికట్టుగా ఉండి ఈ చల్లపల్లిని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళి ఇంకా చక్కగా, అదే సందర్భంగా మా పక్కన ఎమ్మెల్యే గారు ఉన్నారు, సార్ రోడ్లు వేయిస్తారు మీరు, ఓకే, మీరు కమిట్ అవ్వాలంతే ఇవాళ. మీ చేయి నేను నా చేయి తీసుకుని కమిట్ చేపిస్తా, ఓకే. చెప్పా కదా, మేము హైదరాబాద్ నుంచి వచ్చి మేము విరాళాలు ఇస్తున్నాం, మీరు గవర్నమెంట్ నుంచి ఇవ్వక తప్పదు. మీరు ఫస్ట్ ప్రయారిటీ కింద పెట్టుకోండి, మీరు చేయగలరు. తర్వాత ఇంకొకటి చెప్పా కదా, మండలి ప్రసాద్ గారు కూడా ఒక గొప్ప వ్యక్తి, గాంధీవాది. ఈ రోజుల్లో చాలా తక్కువ మంది ఉన్నారు. ఆయన ఉండటం కూడా మీ అదృష్టం. సో ఇవన్నీ కలిసి రావడం జరిగింది.
మీ అందరూ శ్రమ, డాక్టర్ గారి దంపతుల నాయకత్వం, ఇలాంటి బుద్ధప్రసాద్ గారు లాంటి వాళ్ళ దా ఇది స్ఫూర్తి నిజంగా చాలా చాలా ఆనందంగా ఉంది ఈరోజు మార్నింగ్ ఇక్కడికి వచ్చి.
అందరికీ నమస్కారం. ఈరోజున ఈ ముస్లిం శ్మశాన వాటికను చూసి చాలా ఆనందం అనిపించింది. ఇంత పూర్వంగా చూసినప్పుడు పరిస్థితి వేరు, ఇవాళ పరిస్థితి వేరు. నాకు చలవల మీద పెద్ద అవగాహన లేదు. మొట్టమొదటి ఆ శ్మశాన వాటిక ఒకటే అనుకున్నాను నేను. ఆ తర్వాత ఇంకోటి హిందూ శ్మశాన వాటిక ఉన్నారు, మళ్ళీ దాన్ని కూడా మొదలుపెట్టినట్టున్నారు. అది వచ్చినట్టు మన ముస్లిం శ్మశాన వాటిక. ఈ మూడింటిని కూడా ఇవాళ మళ్ళా ఈ రకంగా తయారైన దాని కారకులు డాక్టర్ గారి దంపతులు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఈ స్వచ్ఛ సుందర చల్లపల్లి ప్రారంభమైంది, ఒక రకంగా ప్రారంభమైంది. చివరికి అనేక మలుపులు తిరిగి ఈ ఈ రకంగా శ్మశానాల అభివృద్ధికి ఈ దోహదపడడానికి కూడా చేయటం, దానికి ఎంతోమంది సహకరించారు. అందరికి కూడా మనం ఇప్పుడు కూడా కృతజ్ఞతలు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే మా డాక్టర్ అమ్మగారు గురవారెడ్డి గారికి ఇచ్చిన మొన్న ఫోన్ చేసి చెప్పింది ఆవిడ ఈ రోడ్డు గురించి. సరే, బహుశా అప్పుడు దారిలో ఆయనకి బ్రెయిన్ వాష్ చేసి.
భలే పసిగట్టేశారు.